భీమునిపట్నంలో రుద్రయ్య అనే పిసినారి ఉండేవాడు. అతను ఎవరికీ ఏ సహాయం చేసేవాడు కాదు. ఎప్పుడూ ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించడం ఎలా అని ఆలోచిస్తూ ఉండేవాడు. అతని ఇంటి ముందు వీధిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. తన ఇంటి ముందు ఉండడం వలన ఆ చెట్టు కూడా తనదేనని భావించేవాడు రుద్రయ్య. ఒకరోజు ఆ ఊరికి కొత్తగా వచ్చిన సాంబయ్య దారిన పోతూ ఎండగా ఉందని రుద్రయ్య ఇంటి ముందున్న చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. ఇంతలో రుద్రయ్య బయటకు వచ్చి, ఈ చెట్టు నాది, దాని కింద కూర్చోడానికి వీల్లేదు అన్నాడు. ఆ ఊరివారు రుద్రయ్య గురించి సాంబయ్యకు ముందే చెప్పారు. అయితే ప్రత్యక్షంగా అతని ప్రవర్తన చూసింది ఇప్పుడే. రుద్రయ్యకు బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు సాంబయ్య. అతనితో ఇలా అన్నాడు, నీ చెట్టు నీడను నేను కొనదలుచుకున్నాను, అమ్ముతావా అని అడిగాడు. నీడ అమ్మి కూడా డబ్బులు సంపాదించవచ్చని రుద్రయ్య చాలా ఆనందించాడు. నీడను ఎప్పుడైనా వాడుకోవచ్చని అనుమతించాడు రుద్రయ్య. సాంబయ్య రోజు తన స్నేహితులతో చెట్టు నీడలో కూర్చోవడం మొదలుపెట్టాడు. తన ఆవులను, మేకలను కూడా చెట్టుకు కట్టడం మొదలుపెట్టాడు. సాయంత్రం అయ్యేసరికి లేదా తెల్లవారు సమయంలో చెట్టు నీడ రుద్రయ్య ఇంటి వాకిట్లో కిటికీ గుండా ఇంటి లోపల కూడా పడేది. సాంబయ్య తన ఆవును, మేకలను, స్నేహితులను రుద్రయ్య ఇంటి వాకిట్లోకి కూడా తీసుకురావడం మొదలుపెట్టాడు. నీడను అమ్ముకున్నాడు కాబట్టి రుద్రయ్య అతన్ని ఏమీ అనలేకపోయాడు. ఒకరోజు రుద్రయ్య ఇంట్లో ఏదో వేడుక జరుగుతుంది. రుద్రయ్య స్నేహితులు, చుట్టాలు చాలామంది వేరే ఊరు నుంచి వచ్చారు. మా ఇంట్లో వేడుక జరుగుతుంది, ఇక్కడికి నువ్వు ఎందుకు వచ్చావు, వెళ్ళు అన్నాడు రుద్రయ్య. సాంబయ్య, ఈ నీడ నాది, నువ్వు నాకు అమ్మావు కాబట్టి ఆ నీడ ఎక్కడికి వెళ్తే అక్కడ ఉండే హక్కు నాకు ఉంది అన్నాడు సాంబయ్య. రుద్రయ్య స్నేహితులు, చుట్టాలు అతని నీడను కూడా అమ్ముకున్నాడని వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకొని నవ్వడం మొదలుపెట్టారు. రుద్రయ్యకు అవమానంగా అనిపించింది. తన పిసినారితనం పట్ల తనకే సిగ్గు వేసింది. బుద్ధి తెచ్చుకొని అప్పటి నుంచి తన ప్రవర్తనను మార్చుకున్నాడు. ఇలాంటి stories మీకు ఇంకా కావాలంటే ఇప్పుడే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.